అయితే ఈ కుజుడు ఏ ఇంట్లో ఉంటే ఎటువంటి ఫలితము, శుభ ఫలితాలు అలాగే ఉంటాయి, అశుభ ఫలితాలు కూడా అలాగే ఉంటాయి. ఇప్పుడు సింహరాశి అనుకుందాం, ఒక్కొక్కరిది ఒక్కొక్క పుట్టిన టయాన్ని బట్టి ఉంటుంది. దాన్ని బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా సింహలగ్నంలో కుజుడు ఉండి జన్మించినట్టు అయితే, లేదు కుజుడికి ఒక శుభగ్రహం ఏదన్నా శుక్రుడు కావచ్చు, లేదంటే గురువు కావచ్చు. గురువు అంటే మళ్ళీ కూడా కొంత ఆపోజిట్ ఉంటుంది. అలాగే సింహరాశిలో కుజుడు శుక్రుడు కానీ లేదా సూర్యుడు కానీ కలయిక దృష్టి కానీ ఉండి జన్మించినట్టు అయితే వాడు పుట్టినప్పటి నుంచి యోగ జాతకుడే, మహర్జాతకుడు అనే చెప్పాలి. యోగ జాతకుడు మహర్జాతకుడు అని ఎందుకు అన్నామంటే వాడు చిన్నప్పటి నుంచి కూడా చాలా మంచి తెలివితేటలు కలిగిన వాడు. అలాగే వాడు చిన్నప్పటి నుంచే లీడర్. లీడర్ అంటే స్కూల్లో 10 మంది పిల్లలకి లీడర్గా వ్యవహరిస్తాడు. టీచర్లను కూడా మెస్మరైజ్ చేస్తూ ఉంటాడు. వాడి యొక్క మాట తీరు, వాడి యొక్క హావభావం, అంటే వాడి యొక్క స్టైలు, వాడి యొక్క హావభావము, వాని యొక్క నడవడిక, వాని మాట తీరు, వాని యొక్క ఎక్స్ప్లెయిన్ అంటే మాట్లాడే విధానము, వాడి యొక్క దృష్టి అందరినీ ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. అందరినీ ఆకర్షిస్తుంది అంటే పిల్లికి భిక్షం పెట్టని వాడు కూడా అటువంటి వాడిని చూస్తే పెట్టాల్సిందే. అంతవరకు వాడు కనీసం పిల్లికి కూడా భిక్షం పెట్టని వాడు, కానీ ఇలాంటి వాడిని చూస్తే అయస్కాంతం లాంటి ఒక మ్యాగ్నెట్ లాగా అందరినీ ఆకర్షిస్తూ ఉంటాడు. వాళ్ళకి తెలియకుండా వాడికి ఫేవరెట్ అయిపోతుంటారు. అలా అటువంటి వాడికి ఎటువంటి హెల్ప్ అయినా చేయగలుగుతూ ఉంటారు. అట్లా 10 మంది సహాయపడుతూ ఉండడం వల్ల వీడు అన్నిట్లో అన్ని విషయాలలో అభివృద్ధి చెందుతున్నాడు. అది కలిసి వచ్చే అంశము అని అర్థం. సపోజ్ మనము అవసరం కొద్దీ మనం ఎవరినైనా డబ్బులు అడిగామనుకుందాం. ఇప్పుడు అందరం అదే కదా, ఎవరెవరు పనుల కోసం మన దగ్గర లేవనుకోండి, సపోజు ఎవరినైనా మనం అడిగామనుకోండి, టక్కని వాళ్ళు మనకు ఇవ్వాలి. ఇవ్వాలి అంటే మన దగ్గర తీసుకునే ఒక కెపాసిటీ అనేది మనలో ఉండాలి. మనం చూడగానే అడిగి అడగగానే వాళ్ళు తీసుకోండి అని చెప్పి ఇచ్చే అటువంటి కెపాసిటీ మన దగ్గర ఉన్నప్పుడు మనం అడగగానే వాళ్ళు ఇస్తారు. ఆ కెపాసిటీ అంటే ఏంటి? కుజుని యొక్క తన తత్వం ఉంది అన్నమాట వీళ్ళల్లో. ఉండడం వల్ల ఎవరిని అడిగినా కూడా లేదనకుండా హెల్ప్ చేస్తారు. అలా మనము ఆ తీసుకున్న డబ్బుని మనం ఏదైనా వ్యాపారం మీద పెట్టడము, లేదంటే రకరకాలుగా మనం దాన్ని ఉపయోగించి దాంట్లో మనం డెవలప్మెంట్ అవుతూ మళ్ళీ తిరిగి వాళ్ళకు ఇస్తూ అంతకు అంచెలంచెలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అదే ఆపోజిట్ అనుకోండి, అంటే ఆపోజిట్ అంటే ఏంటి? అదే సింహలగ్నంలో కుజుడితో శని ఉన్నా బుధుడు ఉన్నా మనం ఎవరన్నా అప్పు అడిగామనుకోండి, వాళ్ళు ఇవ్వరు. అలా వందల మంది అడిగినా ఇవ్వరు. ఒకవేళ కర్మకాలు ఎవరన్నా ఇచ్చాడు అనుకుందాం, ఇంక వాడికి తిరిగి ఈడివ్వడు, వాడికి తిరిగి ఈడివ్వడు. ఒకవేళ వాడు ఇచ్చినందుకు అడిగాడు అనుకోండి, వీడు తిరిగి రివర్స్ వాడినే డామినేషన్ చేస్తాడు, ఇచ్చిన వాడినే. అంటే వాడు డబ్బు ఇచ్చి కూడా వీడి దగ్గర గొడవ పడాల్సిన పరిస్థితి. ఎందుకంటే వీడు అలాగే ఉంటాడనమాట, మొండి మనిషి. అలాగే ఎప్పుడు క్రూర బుద్ధి, అంటే మోసాలు చేసే బుద్ధి. డబ్బు ఇచ్చిన వాడినే మళ్ళీ తిట్టడం కానీ కొట్టడం కానీ, లేదంటే వాడిని సైకో శాడిజంలా ప్రవర్తిస్తుంటాడు. అందరూ అంటుంటారు ఈడేమన్నా సైకోనా అని. అలా వాని యొక్క ప్రభావితం అనేది, మంచి చెడులు అనేది ఎవరు కలిస్తే ఎలా ఉంటుంది అనేది మనం ఆ సింహరాశి సింహలగ్నంలో శుభదృష్టి ఉన్నట్టయితే వాడు అభివృద్ధి చెందుతూ చిన్న లీడర్ పొజిషన్ నుంచి రాజకీయవేత్తగా కూడా ఎదుగుతాడు. 10 మందిని పోషిస్తుంటాడు, 10 మందికి సహాయపడుతూ ఉంటాడు. ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా 24 గంటలు చేసే తత్వం వీడి దగ్గర ఉంటుంది. ఎవరన్నా సాయం కోసం వచ్చారనుకోండి, అయ్యో పాపం అని చెప్పేసి అందరికీ సహాయపడుతూ ఉంటాడు. ఏ విధంగానైనా సరే అన్ని విధాల సర్వ విధాల వాళ్లకు సహాయపడుతూ అందరికీ అందుబాటులో ఉంటూ అందరి కష్టాలను తీర్చేవాడుగా ఉంటాడు కూడా. అందుకే ప్రతి ఒక్కరూ ఓన్ చేసుకుంటారు. అంటే మనకి ఏదైనా కష్టం వచ్చిందంటే తనకు చెప్పామంటే ఆ సమస్య తీరుస్తాడు అని ఒక అందరికీ ఒక కాన్ఫిడెన్స్, నమ్మకం కలిగేలా తన నడవడిక ఉంటుంది. అలా అనేక విషయాలలో కూడా అభివృద్ధి చెందడం, ఆర్థిక పరంగా కూడా అభివృద్ధి చెందడం, అలాగే ఎన్నో గృహాలు, ఎన్నో వాహన యోగాలు. ఇదే కాకుండా సాహసోపేతంగా ఉంటుందన్నమాట. సాహసోపేతంగా అంటే వాడు తీసుకునే నిర్ణయము అందరినీ భయపెట్టే విధంగా కూడా ఉంటుంది. ఎదుటి వాళ్ళకి భయం కలుగుతుందన్నమాట. అందుకే కదా కొంతమంది మనిషిని వాళ్ళ బాడీని వాళ్ళ ముఖాన్ని చూస్తే భయం కలుగుతుంది. అదే కొంతమంది ఆపోజిట్లో ఉన్నాడనుకోండి, వాళ్ళ ముచ్చు ముఖాలంటే ఆ ఫేస్ గ్లో ఉండదన్నమాట. అంతా ముడుచుకుపోయి అంత వాళ్ళ ముఖం చూస్తేనే కొడదాం తిడదాం అన్న టైప్లో ఉంటుందన్నమాట. అటువంటి వాడు ఏంటంటే ఎవరికి హెల్ప్ చేయలేడు, ఎవరికి ఎటువంటి హెల్ప్ చేయలేదు. ఎదుటి వాళ్ళు వీడిని చూస్తేనే చిరాకు పడతారు, కోపడతారు.
నలుగురు తిడతారు, కొడతారు, అనవసరంగా వీడికి లేనిపోని సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇలా ఆ యొక్క స్థానాన్ని బట్టి వాళ్ళ జీవిత నడకంటే జీవన విధానం అంతా కూడా పుట్టినప్పటి నుంచి పోయే వరకు కూడా ఈ అప్ అండ్ డౌన్లు జరుగుతూనే ఉంటాయి. పుట్టుకతో వచ్చింది పుల్లలతో పొడిచినా కానీ పోదన్నమాట. అది అంటే పుల్లలతో పొడిస్తే పోతాదా అంటే ఆ పుల్లలతో పొడిచే విధానమే మనం దైవిక మార్గం, దైవిక మార్గం.
మార్గం.
ఆ పుల్లలతోనే హోమం చేస్తే మన జీవితానికి ఓ వెలుగు అనేది వస్తుంది. వెలుగు అనేది అంటే జీవితంలో అభివృద్ధి చెందడానికి మనకు మార్గాలు దొరుకుతాయి, అనేక మార్గాలు దొరుకుతాయి. అటువంటి వాడు జీవితాంతం కష్టపడాల్సిందేనా అంటే లేదు. అదే చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నట్టుగా ఆ పుల్లలతోనే మనము హోమం చేయడం వల్ల అభివృద్ధికి మార్గం, సర్వకార్య సిద్ధి అన్నది ఆ మనిషికి ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఏర్పడుతుంది. అలాగే తను ఆర్థిక పరంగా మెల్లమెల్లగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అలాగే 10 మందిని రూల్ చేస్తూ, అలాగే తను అనుకున్న ప్రతి పనిని కూడా సాధించుకుంటూ, అలాగే 10 మందికి సహాయపడుతూ తను కూడా అభివృద్ధి చెందుతూ, అలాగే లోక కళ్యాణం అన్నట్టుగా కూడా చేసే అవకాశం అనేది ఈ యొక్క పూజా క్రియా విధానమే తన జీవితానికి ఒక శాసనంలా మారుతుంది.